ఇయ్యాల గ్రామములోన బొమ్మ చెట్టి వారి ఇళ్ళల్లా చక్కని ఎల్లయ్య చచ్చిపోతే కన్నడు ఒక్క బిడ్డను, కన్నడు ఒక్క కొడుకును, ఓ బిడ్డ రజితవా, నువ్వు గాడు వీళ్ళవే బిడ్డు, నువ్వు అపరాధివే బిడ్డ, బిడ్డ నువ్వు కన్నందుకు బిడ్డ నిన్ను చేతులు నేను వంగి కాళ్ళు మొక్కి బిడ్డు, నీ కాళ్ళు కడిగి కన్యదానం చేస్తాననుకున్నా, నాకు అంత బాకీ బిడ్డు, అంత బాకీ బిడ్డ, బాకీ లేదే బిడ్డు, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రాజీతవా, ఆడపిల్లవు బిడ్డ, అపరాధివి బిడ్డు, నీ బాకీల బిడ్డ, నేను పడతా ఉన్నా, నేను పడతా ఉన్నా, కొడకరారా కొడుకు, కొడకనే రాకేసు, ఒక్క కొడుకావాలి ఒళ్ళె పెట్టుకొని మిమ్మల్ని చదువుకున్నా, ఒక్క బిడ్డ వాని ఎడమ చేత బిడ్డ, ఎడమ చేత బిడ్డ, నిన్ను కొట్టలేగవ్వా ఎంగిల్ నోట మాట, నిన్ను తిట్టలే బిడ్డు, ఇన్ని రోజుల బట్టి బిడ్డ నీ పాప మంచాల ఉన్నగాని ఓ నాన్న అని నా దగ్గరికి వచ్చి బాబు నువ్వు చావుతావా, నానా అన్నం తింటావా, పెట్ట రావాలని అడిగితే బిడ్డు, ఈడికి 11 రోజుల బట్టి ఏ బాబుని అడుగుతున్నవే బిడ్డ. బిడ్డ వచ్చగాడికి బిడ్డ నేను పోతాలేనే, నేను పోతాలేను. ఓ బిడ్డ నువ్వు పచ్చని పందిలోన పైలో గల్లల్లో ఉన్న కాడ అయ్యగారు వచ్చి ఓ బిడ్డ నీ కాళ్ళు కడగాలే, మీ బాబు ఏడంటే బిడ్డు నువ్వు మంది ముఖం చూసుకుంటా నా బాబు చచ్చేనారు, బాబు చచ్చేనాని చెప్పుకుంటా బిడ్డ, నువ్వు ఎత్తవా బిడ్డ, బాబునైనా బిడ్డు నేను పోతాన బిడ్డ, వచ్చకాడికి బిడ్డ నేను పోతాలేనే, నేను పోతాలేను. బామరావే బామ, బామరావే బాము, సిలకలాది దంట సిల్లాడి పాయే, హంసలాది దంట ఆగం చేత్తన బామ, ఓ భార్య బుచ్చవా, మనం ఒక కొడుకును కన్నాం బామా, ఒక బిడ్డను కన్నమే, ఒక్క నెత్తిలో 5 అక్షంతలయ్యబోతిని బామా. నా పుట్టుక పాడుపడ నేను పుట్టేందుకే నేను కొడుకులాగా చేసిపోతన్నా, నేను బిడ్డలాగా చేసిపోతన్నా బామా. ఈడు గాని ఈడులోన ఇంత చిన్న వయసులో నీకు ముండ తాపం తెచ్చింది బామా. మనది సిలకలాది దంట
సిలకలాది దంట
ఇలాంటి పాయే అవసరాది దంటో ఆగం చేస్తాను బామా, వచ్చగాటికి బామా నేను పోలేదవ్వా.
ఇల్లాడి పాయే అవసరాది దంట ఆగం చేస్తాను బామ పచ్చగాడి బామ నేను ఓలేదమ్మా.
ఊరి కొడుకా రాకేసు, నా నెత్తిన బరువు కొడుకో నేనెత్తిన పెడతాను అయ్యా, బరువు అవుతుందని బల దయ్యకురా కొడుకో. ఓ బాబా కిష్టయ్యా, ఓ అక్క లింగవా, ఓ చెల్లెలా లలితవా, ఓ బాబా ఐలయ్యా, నేను పోతన్నా, నా కొడుకు ఉంటాను బావలాల, నా బిడ్డ ఉంటుంది అక్కలాల, ఓ చెల్లెలా సౌజన్యవా, ఓ బిడ్డ సౌజన్య, నల్లుడా నవీను, ఓ బిడ్డ గాయత్రి, ఓ కొడుక సందీపు, నేను ఓ తల్లరా కొడుకు, మీ తమ్ముడు ఉంటాడు బిడ్డ,
తమ్ముడుంటాడు బిడ్డ,
తమ్ముడు ఉంటాడు బిడ్డ,
తమ్ముడుంటాడు బిడ్డ,
ఐలవాణి చెప్పే ప్రయాణమైందా.
పైలవాని చెప్పే రాయానమైందా.
ఓ నాయనా, ఈడికి ఏడాది పొద్దు పట్టి నువ్వు మంచాల పడి ఉన్నా మా బాబు మాకున్నడాని మేము పని వేయిన కాడ పాట వేయిన కాడ యాళ్ళకింటికి వచ్చి నీ ముఖం చూసుకున్నాం బాబు. నువ్వు పడుకున్న మంచగాడికి వచ్చి మేము చూస్తుంటే మా బాబు కనబడపోతే మా బాబు లేడని గుండెలు చెరువులు కాబట్టరా నాన్న. వాళ్ళు అందరు కూడినారు, బొంద నింపినారా, కాకంత బలగవరకెళ్ళి ఆ ఎల్లయ్య పోవంగా ఎవరికే మాట చెప్పనా, కొడుకు ఏ మాట చెప్పపాయే, బిడ్డకే మాట చెప్పపాయే, చేసుకున్న భార్యకే మాట చెప్పపాయనా.
అందరు కోడినారా నింపినారా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.